Hi my YouTube family, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇవాళ మా ఇంటికి అయితే ఒక గెస్ట్ వచ్చాడండి. ఆ గెస్ట్ ఎవరో కాదండి, మా నాన్న వాళ్ళ తమ్ముడు మా బాబాయ్ వచ్చాడండి. మా బాబాయ్ హైదరాబాద్ నుంచి వచ్చాడండి. అయితే బాబాయ్ అలేంది నువ్వు వచ్చావు ఒక స్పెషల్గా ఏం చేయమంటావు అని అడిగానండి. అయితే నాకు ముందు కర్రీస్ ఏం వద్దమ్మా, నీ చేత్తో పాయసం చేయమ్మా, చాలా బాగుంటుంది అన్నాడండి. చిన్నప్పుడు మా నాయనమ్మ చేసేదండి ఇలాంటి పాయసం. ఈ మధ్యకాలంలో ఎవరి చుట్టాల ఇంటికి వెళ్ళినా సేమియా ఒకటి ఇస్తున్నారంట, కానీ ఇలాంటి పాయసం చేయట్లేదంట. అందుకని చెప్పేసి చేయమన్నాడండి. ఇంకా నేనైతే చేశాను, చాలా బాగా వచ్చిందండి. పచ్చిపప్పు, సగ్గుబియ్యం, సేమియా, బెల్లము, యాలకులు, కొబ్బరి, నెయ్యి వేసి చేస్తారండి. ఇది చాలా బాగుంటుంది. రాయలసీమ స్పెషల్ పచ్చిపప్పు పాయసం అండి. ప్రతి అటుపక్క చాలామంది రాయలసీమ కళ్ళు ఇదే చేసుకుంటారండి. మనమైతే మామూలుగా సేమియా పాయసం అలా చేసుకుంటాము. ప్రతి ఇది ఎప్పుడో ఒకసారి మా ఇంట్లో మాత్రం ఒక రెండు మూడు నెలలకు ఒకసారి అయితే చేస్తుంటాను. రెగ్యులర్గా అయితే ఏం చెయ్యను. ఇంకా మీకు కూడా ఇలాంటి పాయసం తెలుసా అండి? మీరు చేసుకుంటారా అండి? మీరు ఎవరు చేసుకుంటారో మాకు కామెంట్ చేయండి. ఇలాంటి పాయసం తెలుసో మీకు లేదో కామెంట్ చేయండి. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.